మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఈ రోజు కైలాస గౌరీ వ్రతం గురించి తెలుపుతున్నాను. ఈ రోజు విశేషంగా రథసప్తమి, అందరూ కైలాస గౌరీ నోము నోముకున్నారు. ఈ నోము విశేషం ఏమిటంటే, మహారాజుకు లేక లేక ఒక కుమార్తె కలిగింది. రతీదేవి వంటి ఆ కుమార్తెను అతి గారాబంగా పెంచినాడు. ఆ కుమార్తెకు 16 ఏళ్ల వయసు వచ్చిన తర్వాత ఆ అమ్మాయికి ఆ మహారాజు అతి వైభవంగా వివాహం జరిపించినాడు. వివాహం జరిపించిన తర్వాత ఆమె భర్త ధూమపానానికి, చెడు అలవాట్లకు బానిసుడై ఆ అమ్మాయిని పట్టించుకోకుండా ధూమపానాలకు అలవాటై ఉన్నాడు. ఆమె పాపం ఎన్ని విధాల ప్రార్థించినా కూడా ఆమెను పట్టించుకోవడం లేడు, ఇంటికి వచ్చి రావడం లేకుండా తిరుగుడు ఇట్లా చేసినాడు అట ఆమె భర్త. ఆమెకు బాధ అనిపించి పార్వతీ పరమేశ్వరుణ్ణి, లక్ష్మీ విష్ణుమూర్తిని, సరస్వతి బ్రహ్మదేవుని ప్రార్థించింది. అయ్యా, నా భర్త ఇట్లా ఉన్నాడు, నాకు మంచి మార్గం చూపించు అని ఆమె ప్రార్థించగా ఒకరోజు గౌరమ్మ ఆమె కలలో వచ్చి చెప్పింది, నువ్వు కైలాస గౌరి వ్రతం నోముకో, నోముకుంటే నీ భర్త ఇంటికి చేరుతాడు, అన్ని విధాలుగా సుఖంగా చూసుకుంటాడు అని గౌరమ్మ వచ్చి ఆమె కలలో చెప్పింది. ఆ కలలో వచ్చిన ఆ అమ్మాయి తెల్లారి పార్వతీ పరమేశ్వరునికి నమస్కారం చేసి కైలాస గౌరీ వ్రతం నోముకున్నది. ఈ నోము విశేషం ఏమిటంటే, సువాసినులకు పసుపు కుంకుమ ఇవ్వడం అనేది ఈ కైలాస గౌరీ ఒక వ్రతం యొక్క ముఖ్య ఉద్దేశం. ఆ అందరు సువాసన పిలిపించుకొని ఆ కైలాస గౌరీ వ్రతం చేసుకొని ఆ పసుపు కుంకుమ తాంబూలాదులు ఫలాలు దక్షిణ ఇచ్చి ఆ సువాసనను సంతోషపరిచింది. ఆ కైలాస గౌరి వ్రతం చేసిన తర్వాత ఆమె భర్త ఇంటికి చేరినాడు. ఇంటికి చేరినప్పటి నుంచి ఆమెను చక్కగా చూసుకొని వాళ్ళ ఇద్దరు దాంపత్యులు సుఖంగా ఉండి ఎల్లకాలం ఆ పార్వతీ పరమేశ్వరుని కొలుస్తూ, స్వామిని ధ్యానిస్తూ, అభిషేకం చేస్తూ, ఆ పార్వతీ పరమేశ్వరుని చూసుకుంటూ వాళ్ళు ఎప్పుడూ సుఖంగా ఎల్లకాలం సుఖంగా ఉన్నారు. ఓం స్వస్తి.
నమస్కారం. మేము జగిత్యాల వాస్తవ్యులం. కైలాస గౌరి యొక్క విశిష్టత తెలిసి మాఘమాసం రసప్తమి రోజున ఈ ధర్మపురి క్షేత్రానికి వచ్చి 25 కిలోల పసుపు, 25 కిలోల కుంకుమ, 250 గాజులు, నల్ల పూసలు, జాకెట్ బట్టలు అన్ని ముత్తైదులందరికి కూడా అమ్మవారికి నోముకొని శంకరునికి రుద్రాభిషేకం చేసుకొని అమ్మవారికి ఓడిబియ్యాలు సమర్పించుకొని మేము ఇక్కడ కథ ప్రకారం నోముకొని అందరి ముత్తైదులకు కూడా పసుపు కుంకుమలు అనేది సౌభాగ్యం పెరగాలని, ఇచ్చిన వాళ్ళకి పుచ్చుకున్న వాళ్ళకి అందరికీ ఆనందం కలగాలని జగిత్యాల నుండి వచ్చి సంతోషంగా చేసుకున్నాం.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఈ రోజు రథసప్తమి సందర్భంగా జగిత్యాల నుంచి ఒక సామూహిక నోము శ్రీ కైలాస గౌరి నోముని ఇక్కడ మేము నోముకున్నాము. ఈ కైలాస గౌరి నోము వ్రతం చేసుకున్న వారికి అఖండ సౌభాగ్యం లభిస్తుంది. మరియు ఈ నోముని 3 సందర్భాల్లో చేసుకోవచ్చు. ఒకటి రథసప్తమి, shivaratri మరియు karthika మాసంలో. మేము ఈ రథసప్తమి రోజు ధర్మపురి పుణ్యక్షేత్రమైన ఈ అమోఘమైన స్థలంలో మేము నోముకుంటున్నందుకు మేము చాలా ఆశీర్వదింపబడ్డాము. అందరూ బ్రాహ్మణులు ముత్తైదువులు వచ్చి మమ్మల్ని చక్కగా ఆశీర్వదించారు. మాకు చాలా సంతోషంగా ఉంది. పసుపు కుంకుమలతో అఖండ సౌభాగ్యం లభిస్తుందని ఈ నోముని పసుపు కుంకుమలతో మరియు ఆ సౌభాగ్యానికి సంబంధించిన గాజులు, తాంబూలాలు ఇచ్చి అందరికీ ముత్తైదులతోని మేము ఆశీర్వచనాలు పొందాము. రథసప్తమికి సంబంధించి సూర్యుడు మనపై అందరిపై కరుణ కటాక్షాలు లభించాలని ఈ నోముని మేము ఇక్కడ ధర్మపురి పుణ్యక్షేత్రంలో నోముకున్నాం.
ఓం శ్రీ గౌరీ దేవ్యే నమః. ఇది మంగళ గౌరీ వ్రతం, కైలాస గౌరీ వ్రతము అంటారు. ఈ వ్రతం చేసుకున్న ప్రతి మహిళకు ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుమంగళిగా ఉంటది అని నానుడి. ఈ వ్రతము 25 కిలోల పసుపు, 25 కిలోల కుంకుమ మరియు ఒక 108 మంది మహిళలకు ముత్తైదులకి పసుపు, కుంకుమ, గాజులు, పండ్లు అన్నీ ఇవ్వాలి. అన్నీ ఇచ్చి వారి దగ్గర ఆశీర్వచనం తీసుకుంటే అందరికీ సుమంగళిగా ఉంటది అని నానుడి. అందుకే ఈ వ్రతాన్ని చేసుకున్నాం. దీనిని కైలాస గౌరీ వ్రతము అంటారు. కైలాస గౌరీ వ్రతము కథ చేసుకున్న ప్రతి ముత్తైద కూడా అన్ని సౌభాగ్యాలను ఇస్తుంది అని నానుడి. అందుకే అమ్మవారి సేవ అందరూ చేసుకుని అందరం తరించి తృప్తిని పొందారు. జల బలో అంబే మాతాకి, గౌరీ మాతాకి.
మహాలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ. వేయి నామాల కల్పవల్లి మారు మాపై కరుణించి సాయము చూడుము తల్లి. సామ్రాజ్య జననీ మాపై మారు కల్లాగలి సామ్రాజ్య జననీ మాపై గంగాధరి ఆయుర్వృద్ధి అష్టైశ్వర్యము సాయము సంపదల సిరి తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ పసుమారమైతే వరలక్ష్మి తల్లి పసిడి బొగ్గల పాల.
పువ్వులు.